వైసీపీ అధినేత జగన్పై సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ ఘాటు వ్యాఖ్యలు చేశారు. సీజన్ అయిపోయిన తర్వాత పరామర్శలు ఎందుకని నారాయణ మండిపడ్డారు. వేలాది మందితో పరామర్శలు అవసరమా అని ప్రశ్నించారు. చావుకు పెళ్లికి ఒకే మంత్రమా అని మండిపడ్డారు. గుజ్జు పరిశ్రమ యజమానులు వ్యవహరిస్తున్న తీరు సరైంది కాదన్నారు. గుజ్జు పరిశ్రమలపై ఎస్మా ప్రయోగించాలన్నారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై నల్లపురెడ్డి వ్యాఖ్యలను ఖండిస్తున్నానన్నారు. నల్లపురెడ్డి వ్యాఖ్యలు మహిళా లోకానికి ఆగ్రహం తెప్పించాయని సిపి నారాయణ అన్నారు. మహిళలను కించపరచడం మానుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
జగన్మోహన్ రెడ్డి రేపు పోతున్నాడు. పోనీ మామూలు రైతులు వస్తే మాట్లాడుకోవడం తప్పేం లే. దానికి వేల మంది మొబిలైజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఈ చావుకు పిండికి ఒకే మంత్రమేనా? దాని అమ్మకడగల చావుకు ఒకే మంత్రం, పిండికి ఒకే మంత్రమేనా? జగన్మోహన్ రెడ్డి ఒకే మేళం ఉంది, అన్నిటికీ ఒకటే మేళం. ఇది ఈ పద్ధతి కరెక్ట్ కాదు. రైతుల సమస్యలు రాజకీయం చేయబాకండి, శవాల్ని రాజకీయం చేయబాకండి, శవాలపైన పేలాలు ఎరుకొని తినబాకండి, రాజకీయంగా ఫైట్ చేసుకోండి మంచిది అని చెప్పేసి నా ఉద్దేశం. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్, ఇది పండిత పుత్ర సొంట అని వాళ్ళ నాన్న చాలా మంచివాడు, చాలా పెద్ద మనిషి, ఎట పుట్టాడు పుట్టాడు పో. ఆడవాళ్ళని అట్ట హీనంగా మాట్లాడడం ఏంటండి? మహిళల్ని వాళ్ళ పర్సనల్ క్యారెక్టర్ తీయడం ఎందుకు? పర్సనల్ క్యారెక్టర్ మనకేం సంబంధం? వాళ్ళ రాజకీయాలు ఏం చేస్తారు? ఒకటి గుర్తుపెట్టుకోండి, కళ్ళకంటే కన్నీరు ఊరిక పోదు. వాళ్ళని ఎక్స్పోజ్ చేయడం, అవమానపరచడం అంటే అసలు భరతమాత అది అంగీకరించింది నేల. అంటే మహిళల్ని అవమానపరిచిన వాళ్ళు నిజంగానే చట్టానికి శిక్షార్హులు. సరే, వాళ్ళపై దాడి చేశారంటే మహిళలు కోపం వచ్చి దాడి చేసి ఉంటారు, వేరు. కానీ అలాంటి పరిస్థితి కల్పించకూడదు. నా ఉద్దేశం ఆయా పార్టీ అట్లా కంట్రోల్ చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి రేపు పోతున్నాడు. పోనీ మామూలు రైతులు వస్తే మాట్లాడు.